హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి PVC Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మంచి చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Ford EcoSport titanium plus variant అండి. Fully top end variant, 6 air bag car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్ అండి. 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 73,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేయలేదు. బయట మెకానిక్స్ దగ్గర జనరల్ సర్వీసింగ్ చేపించినటువంటి కారు. జనరల్ సర్వీసింగ్ అంటే ఇంజన్ ఆయిల్ కానీ, ఇంజన్ ఆయిల్ ఫిల్టర్ కానీ, ఏసీ ఫిల్టర్ కానీ, అలాగే కూలెంట్ ఆయిల్ కానీ, ఇటువంటి జనరల్ సర్వీసింగ్ చేపించినటువంటి కారు బయట అండి. షోరూమ్ మెయింటెనెన్స్ అయితే లేదండి. ఈ కారుకి 73,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తానండి. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్, 5 టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు 5 టైర్లు కూడా 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 17 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే గారి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ ఈ కార్కి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి. 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి స్మార్ట్ సెన్సార్ కి సింగిల్ కీ అయితే ఉంది. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కారులో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 50,000, 70,000, 50,000 వేసుకున్నా సరే 3 లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. ఈ కార్ కాస్ట్ 3,90,000 అయితే ఇప్పుడు ఉంది.
3 లక్షల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి దాదాపుగా. అలాగే ABS anti lock braking system ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అండి. దాదాపుగా కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, 100కి 80% ఉన్నాయి. ఈ సీట్ కవర్స్ మీరు వేపించుకోవాలనుకున్నా కూడా షోరూమ్ లో 30,000 రూపాయల సీట్ కవర్స్ ఈ కారుకు ఉన్నటువంటి సీట్ కవర్స్ అండి. 6 ఎయిర్ బ్యాగ్స్, ABS, అలాగే reverse parking sensors, seat covers 100కి 80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఆరెంజ్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కార్ అండి. లైట్ గా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ గా అయితే పడతాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్ చూడొచ్చు, పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్ ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్ ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 3,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ 3,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ హఫీజ్ కానీ Bobby కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్ ఇప్పుడే వాన వచ్చిపోయింది అనమాట. కొద్దిగా అక్కడక్కడ లైట్గా దుమ్ము దుమ్ముగా మరకలు మరకలుగా లైట్గా అయితే ఉందండి. చూడొచ్చు, లైట్గా అయితే ఇప్పుడే వాన వచ్చిపోయింది, దుమ్ము అయితే ఉంది. ఇక అంతే తీస్తున్నాను. క్లాత్ పెట్టి క్లీన్ చేయడానికి కూడా క్లాత్ లేదు ప్రస్తుతానికి, లైట్గా దుమ్ము ఉంది. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడొచ్చు అండి, ఇప్పుడే వర్షం వచ్చిపోయింది ఇదిగోండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది కారు చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, దాదాపుగా వెనకాల టైర్ 90% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కొద్దిగా వానొచ్చిపోయింది కాబట్టి దుమ్ము అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి, 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెదర్ సీట్ కవర్స్ అండి చూడొచ్చు. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే
RC Studio, India's first radio
music system మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మంచి బేస్ తో అయితే వస్తుంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఒకసారి కార్ రీడింగ్ చూడొచ్చండి. 73,479 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ లో సేఫ్టీ పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. సీట్ కవర్ 100కి 80% నుంచి 90% అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% కాదు, 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి, చూడొచ్చు. ఇంజన్ కాదు, డిక్కీ చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. ఫస్ట్ డిక్కీ చూపిస్తాను. ఎక్కడ బాడీకి ఎటువంటి బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ చూడొచ్చండి ఒకసారి. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 2014లో వచ్చినటువంటి లేబుల్ అంతే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కంపెనీ లేబుల్ తో అయితే ఉంది. కారు కూడా మొత్తం పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉంది. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే బ్యాటరీ చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. మొత్తం కూడా కంపెనీ లేబుల్ అలాగే పంచింగ్ తో అయితే ఉంది. 2014లో వచ్చినటువంటి లేబుల్ పంచింగ్ అంతే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు ఒకసారి ఎక్సలేటర్ ఇచ్చి ఈ కారు యొక్క ఇంజన్ నాయిస్ అనేది వినిపిస్తున్నాను. ఒకసారి ఎక్సలేటర్.
ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఒకసారి గాడి ఆఫ్ చేయి, బంద్ కరో, ఎక్ బార్ స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. 2014 కార్ అండి, 2014 Ford EcoSport Titanium plus fully top end variant, 73,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. First owner car, third party insurance ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. 3,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.